ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మీ అందరూ కూడా కులాసాగా ఉన్నా. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకునే అంశము యేసుక్రీస్తు శరీరము ఎందుకు దేవ దేవాలయము అయింది. ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకుందాం ప్రియులారా. యేసుక్రీస్తు ఒక సందర్భంలో చెప్తా ఉన్నాడు యూదులతో. యోహాను సువార్త రెండో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో మనం పరిశీలన చేస్తే, యేసు దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పాడు. అయితే యూదులు అంటున్నారు, యోహాను సువార్త రెండు ఇరవైలో యూదులు అంటున్నారు, ఈ దేవాలయమును నలభై ఆరు సంవత్సరములు కట్టినే నీవు మూడు దినముల్లో దాన్ని లేపుదువా అనేసి వాళ్ళు అంటున్నారు. అప్పుడు యోహాను సువార్త ఇరవై యోహాను సువార్త రెండు ఇరవై ఒకటిలో అయితే యేసుక్రీస్తు దేని గురించి చెప్పాడు? అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గురించి ఈ మాట చెప్పాడు. ఆయన శరీరం అనే దేవాలయాన్ని గురించి చెప్పాడు. వీళ్ళు అంటున్నారు హస్తకృత్యాలతో కట్టిన దేవాలయం గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకని వాళ్ళు ఏమంటారు, యూదులు ఈ దేవాలయము నలభై ఆరు సంవత్సరములు కట్టిదే, నువ్వు మూడు దినాల్లో దాన్ని ఎలా కడతావు అని అంటున్నారు. అంటే వాళ్ళకి అర్థం కాలేదు. అయితే ఎందుకు యేసుక్రీస్తు తన తన దేహాన్ని దేవుని ఆలయం కింద మరి చెప్పాడు, తన శరీరమున దేవాలయాన్ని గురించి చెప్పాడు? అంటే యేసుక్రీస్తు శరీరము ఎందుకు దేవుని ఆలయమైంది? ఎందుకంటే యేసుక్రీస్తు ఫస్ట్ నెంబర్ వన్, యేసుక్రీస్తు తండ్రి ఆజ్ఞల్లో గైకున్నాడు. తండ్రి ఆజ్ఞల్లో గైకున్నాడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో పదే వచనంలో, నేను నా తండ్రి ఆజ్ఞల్లో గైకుని ఆయన ప్రేమయందు నిలిచిన ప్రకారము నా ఆజ్ఞల్లో గైకుని యెడల నా ప్రేమయందు నిలిచింతుడు అంటాడు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు యేసుక్రీస్తు, నేను నా తండ్రి ఆజ్ఞల్లో గైకుంటున్నాను, అందుకనే ఆయన ప్రేమయందు నిలిచిన్నాను అనేసి యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే యేసుక్రీస్తు వారు తండ్రి క్రియలు చేశాడు, తండ్రి అయిన దేవుని క్రియలు చేశాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో పదకొండవ వచనంలో, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముటలేదా?
ఈ క్రియలను నిమిత్తమే నన్ను నమ్ముడి అంటాడు. ఈ క్రియల నిమిత్తం నమ్ము నమ్ముడి. అలాగే యోహాను సువార్త పదాధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనంలో, నేను నా తండ్రి క్రియలు చేయని యెడల నన్ను నమ్మకండి. నేను ఎవరి క్రియలు చేస్తున్నానంటే తండ్రి క్రియలు చేస్తున్నాను. చేసిన యెడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పాను. తండ్రి క్రియలు చేస్తున్నాను కాబట్టి మాలో ఎవరుంటారంటే తండ్రి ఉంటాడు, తండ్రి ఉంటాడు. నేను ఒక్కనే కాదు, నేను ఒక్కనే కాదు, నేను నా తండ్రి ఉన్నాము అనేసి యేసుక్రీస్తు. పౌలు కూడా అదే అంటాడు, జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తాడు, నా యందు క్రీస్తు జీవిస్తున్నాడు. యేసుక్రీస్తులో తండ్రి జీవి తండ్రి నాలో ఉన్నాడంటే అదిగోండి యేసుక్రీస్తు తండ్రి అని చెప్పేటటువంటి అమాయక అమాయకులు చాలా మంది ఉన్నారు. అయితే పౌలు జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడంటే మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఒకసారి ఆలోచించేయండి, ఆలోచించేయండి ప్రియులారా. యేసుక్రీస్తు తండ్రి మాటలను చెప్పాడు. తండ్రి ఏది చెప్పమంటే అదే చెప్పాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో పదవ వచనంలో, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుతున్న మాటలు నా అంతటా నేను చెప్పట్లేదు, తండ్రి నా యందు నివసించుతూ తన క్రియలను చేస్తున్నాడు. చూడండి, తండ్రి నా యందు నివసిస్తున్నాడు. ఎప్పుడు తండ్రి ఆయనలో నివసిస్తాడంటే తండ్రి ఆజ్ఞలో ఆయనలో ఉంచుకున్నాడు కనుక ఆయన తండ్రి యేసుక్రీస్తులో నివసిస్తున్నాడు. అందుకనే ఇక్కడ ఏమంటాడు, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నాం. ఎందుకంటే తండ్రి మాటలు నాలో ఉన్నాయి, నేను తండ్రి క్రియలు జరిగిస్తున్నా. ఆయన ఆజ్ఞ గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉంటాడు, ఆయన వాని యందు నిలిచి ఉంటాడు అని. దాని ప్రకారం యేసుక్రీస్తు చెప్తున్నాడు, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని మీరు నమ్మట్లేదా? నేను మీతో చెప్పుతున్న మాటలు నా మాటలు కాదు, నా అంతటి నేనే చెప్పట్లేదు. తండ్రి నా యందు నివసించుతూ తన క్రియలను జరిగిస్తున్నాడు అంటాడు. తండ్రికి కలిగినవన్నీ ఎవరి అంటే, తండ్రికి కలిగినవన్నీ ఎవరి అంటే యేసుక్రీస్తు అంటాడు, తండ్రికి కలిగినవన్నీ నావి. మరి పరిశుద్ధాత్ముడు చెప్పేదేంటి ఎవరి అంటే, పరిశుద్ధాత్ముడు నా వాటిలో తీసుకుని మీకు చెప్తాడు. అంటే యేసుక్రీస్తు తండ్రికి కలిగినవన్నీ అంటే తండ్రి మాటల్ని, తండ్రి చిత్తాన్ని, తండ్రి ఇష్టాన్ని అన్నీ కూడా క్రీస్తు తండ్రి తండ్రికి కలిగిన అన్నీ కూడా యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. అందుకనే యోహాను సువార్తలో పదహారు అధ్యాయంలో పన్నెండు పదిహేను వచనాలు మనం చూద్దాం. పన్నెండు నుంచి పదిహేను. నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు గలవు కానీ ఇప్పుడు మీరు వాటిని సహించలేరు అంటాడు. అయితే మీరు అయితే ఆయన సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతటి తానే ఏమీ బోధించకంటే పరిశుద్ధాత్ముడు తనంతటి తానే ఏమీ బోధించక వేటిని విన్ను వాటినే బోధిస్తాడు. అందుకనే పరిశుద్ధాత్ముడు ఆయన నా వాటిలోంచి తీర్చుకుని మీకు తెలియజేయని గనుక నన్ను మహిమపరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. పదిహేను వచనం, తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత పరిశుద్ధాత్ముడు, ఆయన అంటే పరిశుద్ధాత్ముడు నా వాటిలో తీసుకుని మీకు తెలియజేయనని చెప్పాడు. అందుకనే యేసుక్రీస్తు చెప్తున్నాడు, నేను నా నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నాము ఉన్నామని అనేసి చెప్తా ఉన్నాడు. తండ్రి ఆజ్ఞలను గైకొన్న యేసుక్రీస్తు ఎవరిలో ఉన్నాడంటే తండ్రిలో ఉన్నాడు. క్రీస్తు ఆజ్ఞలను గైకొనేటటువంటి మనము క్రైస్తవులు క్రీస్తులో ఉంటారు అనేసి చెప్తున్నాడు. యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు అనేసి అక్కడ చెప్తున్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు గురించి మనం పరిశీలన చేస్తే ఆయన తండ్రి క్రియలను జరిగించాడు, తండ్రి పనిని జరిగించాడు. చేయుటకు చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చి నేను మహిమపరిచితినని యేసుక్రీస్తు యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనంలో ఆలోగా శిష్యులు బోధకుడా భోజనము చేయమని ఆయన అడగ ఆయన వేడుకలు. యేసుక్రీస్తు ఏమంటున్నాడు? అందుకు ఆయన అంటే యేసుక్రీస్తు, మీకు తెలియని ఆహారము నాకు ఒకటి ఉన్నది అని చెప్పాడు. ఏంటి తెలియని ఆహారం అంటే, శిష్యులు ఆయన భుజించడానికి ఎవడైనా ఏమైనా తెచ్చినామో అని ఒకరినొకడు చెప్పుకుండ్రి. పద్నాలుగు ముప్పై నాలుగు వచనం, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చిటి ఆయన పని తుదముట్టించిటి నాకు ఆహారమై ఉన్నది అంటాడు. అలాగే హెబ్రీ పత్రికలో యేసుక్రీస్తు చెప్తున్నాడు పదో అధ్యాయంలో ఐదవ వచనమును ఆరో వచనము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో, కాబట్టి ఆయన ఈ లోకముందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుతున్నాడు, బలియు అర్పణయు నీవు కోరువాడు కాదే కానీ నాకు ఒక శరీరాన్ని అమర్చితివి, పూర్ణ హోమమును పాప పరిహారార్థ బలును నీకు ఇష్టమైనవి కాదు కాదు. ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఇదిగో వచ్చి ఉన్నాను. ఆయన ఏం చెప్తున్నాడు? గ్రంథపు చుట్టలో నీవు నా గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఇదిగో నేను వచ్చేసాను. బళ్ళు అర్పణలు నీకు ఇష్టమైనవి కాదు, పాప పరిహారార్థ బలులు నీవు కోరువాడు కాదు, అవి నీకు ఇష్టమైనవి కాదు కావని పైన చెప్పిన తర్వాత తొమ్మిదో వచనంలో ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో వచ్చి ఉన్నాను వచ్చి ఉన్నాను వచ్చి ఉన్నాను అనేసి యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు. ప్రియులరా, ఇప్పుడు మన దేహము దేవుని ఆలయము ఎప్పుడవుద్ది? ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు వాక్యము మన హృదయంలో ఉండాలి. ఎప్పుడైతే మన మన హృదయంలో ఎవరి వాక్యం ఉండాలి? క్రీస్తు వాక్యము. ఆదాము హృదయంలో దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞ ఉన్నంత వరకు వారు దేవు దేవుని ఆలయాల కింద ఉన్నారు. అలాగే యేసుక్రీస్తులో దేవుని ఆజ్ఞ ఉంచుకుని దేవుని క్రియలు, దేవుని మాటలు ఇవన్నీ జరిగించినప్పుడు యేసుక్రీస్తు దేవుని ఆలయంగా ఉన్నాడు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము దేవుని ఆలయాలుగా మార్చబడాలంటే మన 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 విషయంలో ఏం జరగాలంటే క్రీస్తు వాక్యము లేక క్రీస్తు ఆజ్ఞలు మన హృదయంలో ఉండాలి. ఆ ఉండి ఆజ్ఞ ప్రకారము మనం జీవించగలిగినటువంటి వారంగా ఉండాలి. సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనీయుడి లేఖనాల్లో రాయబడింది. కొలసి పత్రిక మూడో అధ్యాయం పదహార వచనంలో అక్కడ రాయబడింది, సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యంలో ఆ మీ హృదయంలో నివసింపనీయుడి. ఆయన ఆజ్ఞను గైకొను వాడు ఆయన యందు నిలిచి ఉంటాడు. ఎందుకు అంటే ఆయన హృదయంలో ఆజ్ఞలు ఉంటే ఆయన ఆజ్ఞను గైకుంటాం. ఆయన ఆజ్ఞ గైకుంటే ఏమో ఏమవుద్దంటే ఆయన ఆజ్ఞ ఆయన ఆజ్ఞను గైకొను వాడు ఆయన యందు నిలిచి ఉంటాడు, ఆయన వాని యందు నిలిచి ఉంటాడు అనేసి లేఖనాల్లో చెప్పబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఆయన ఆజ్ఞలు గైకొను వాడు ఆయన యందు నిలిచిండును, ఆయన వాని యందు నిలిచిండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా తెలుసుకొనుతున్నాము. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోండి. అందుకని ఏమంటున్నాడు? మీ హృదయంలో యందు క్రీస్తును ప్రభువుగా. క్రీస్తు ప్రభువుగా ఉంటే మనము శరీర క్రియలు చంపుతాం, ఆత్మచేత శరీర క్రియలు చంపుతాం, క్రీస్తు చిత్త ప్రకారము మనం జీవించే వారం అవుతాం. అప్పుడు ఆ క్రీస్తు ఆజ్ఞలు మనం పాటిస్తే క్రీస్తు మనలో ఉంటాడు. క్రీస్తు మనలో ఉంటే ఇంకెవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. క్రీస్తు మాటలు ఎవరై అంటే తండ్రి. ఆయన తండ్రికి కలిగినవన్నీ నావే నావే అంటాడు. కాబట్టి నాకు కలిగినవి పరిశుద్ధాత్ముడు బోధిస్తాడు. పరి ఆయన పరిశుద్ధాత్ముడు బోధించే అన్ని బోధించిన సంగతులన్నీ క్రీస్తువి, క్రీస్తు బోధించిన సంగతులన్నీ పరిశుద్ధాత్ముడి. కాబట్టి ప్రియులారా, మన హృదయంలో క్రీస్తును ప్రభుగా ప్రతిష్ఠించుకుంటే మనలో క్రీస్తు పరిశుద్ధాత్ముడు ఉంటాడు, క్రీస్తు ఉంటాడు, తండ్రి అయిన దేవుడు ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనంలో, నిర్మలమైన మనస్సాక్షి గలవారే మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మునాడు హేతువుడుకు ప్రతి వానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభుగా ప్రతిష్ఠించుకోండి అంటాడు. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని అందున్నాము అంటాడు. యేసుక్రీస్తునందు ఉంటేనే సత్యవంతుని అంటే తండ్రి అయిన దేవుళ్ళో ఉంటాము. ఇది ఎక్కడ రాయబడింది? పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని అందున్నాము, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అనేసి అక్కడ రాయబడింది. మీరు కూడా కుమారుని ఎందును తండ్రి ఎందును నిలుతురు అంటాడు.
మనం కుమారుని యందు తండ్రి యందును నిలుస్తారు. అంటే యేసుక్రీస్తులో త తండ్రిలో మనం నిలవాలంటే ఏం చేయాలంటే యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగు, అయితే మీరు మొదటి నుండి ఏదైతే విన్నారో అది వింటిరో అది మీలో నిలవనివ్వండి, మీలో నిలవండి. పుస్తకాల్లో ఉంచుకుంటున్నారు, కాగితాల మీద రాసుకుంటున్నారు, అలా కాదు, మీలో నిలవనివ్వండి. మీరు మొదటి నుండి మీరు దేన్ని వింటిరో, మీరు మొదటి నుండి విన్నది మీలో నిలిచి ఉన్న యెడల మీరు కూడా కుమారుని ఎందును తండ్రి ఎందును ఉంటారు. చూడండి, కుమారుని యందు తండ్రి ఎందును ఉంటారు. మనం కుమారుని యందు తండ్రి యందు ఉండాలంటే పరిశుద్ధాత్ముడు ద్వారా అపోస్తలుల చేత బోధించబడినటువంటి ఆ ఏదైతే ఆజ్ఞలు ఉన్నాయో అవన్నీ కూడా మనలో నిలవనివ్వాలి, మనలో నిలవాలి. అప్పుడే మనం తండ్రిలోను కుమారులోను తండ్రిలోను ఉంటాము. క్రీస్తు ఆజ్ఞను తమ హృదయంలో ఉంచుకుని క్రీస్తు ఆజ్ఞలను పాటిస్తున్నటువంటి పౌలు కూడా అంటున్న మాట ఏంటంటే, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు అంటాడు. గలతీ పత్రికలో రెండో అధ్యాయం ఇరవై వచనంలో వేయబడిన వేయబడి ఉన్న నేను క్రీస్తుతో కూడా సెలవు వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. నేను ఇప్పుడు శరీరం ముందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కోసమే జీవిస్తున్నాను అంటాడు. అంటే జీవించేవాడని నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అంటే ఎందుకు ఆ మాట చెప్పగలిగాడు? యేసుక్రీస్తు అంటే తండ్రి నాలో ఉన్నాడు అనేసి యేసుక్రీస్తు చెప్పాడు. మరి పౌలు అంటున్నాడు క్రీస్తు నాలో ఉన్నాడు అంటాడు. మరి నీలో ఎవరు ఉన్నారు? దయ్యం ఉందా? సాతాను ఉన్నాడా? ఎవరున్నారు? నువ్వు దేవుని పనే చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు. అందుకనే పౌలు అంటాడు, క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలన అంటాడు. క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలన అంటాడు. చూద్దాం, పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక పదకొండో అధ్యాయం పదవ వచనంలో క్రీస్తు సత్యము నాయందు ఉండుట వలనను అకయ ప్రాంతములందు నేను ఎలాగూ అతిశయపడకుండా నేనే నే నేను ఎలాగూ అతిశయపడకుండా నన్ను ఆటంకపరచుకుడే పరచుటకు ఎవరి తరము కాదు అంటాడు. క్రీస్తు సత్యము నాలో ఉంది, వాక్యము నాలో ఉంది. క్రీస్తు సత్యము క్రీస్తు వాక్యం మనలో ఉంటే మన మనము మళ్ళీ ఎవరు ఉంటారంటే క్రీస్తు ఉంటాడు. మళ్ళీ ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. మళ్ళీ ఎవరు ఉంటారంటే పరిశుద్ధాత్ముడు ఉంటాడు. క్రీస్తు నాయందు పలుకుతున్నాడు. నేను మాట్లా మాట్లాడే మాటలు నాయ కాదు, క్రీస్తు నాయందు పలుకుతున్నాడు అనేసి పౌలు గారు చెప్పగలిగాడు. ఎందుకంటే క్రీస్తు ఆజ్ఞలను పౌలు గారు తన హృదయంలో ఉంచుకున్నాడు కనుక క్రీస్తు నాయందు పలుకుతున్నాడు అంటాడు. పౌలు గారు కొరింథీకి రాసిన రెండవ పత్రిక పదమూడు అధ్యాయం మూడవ వచనంలో క్రీస్తు నాయందు పలుకుతున్నాడని రుజువు కోరుతున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాడు కానీ మీ యందు శక్తివంతుడై ఉన్నాడు అనే చెప్తున్నాడు. మనము ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉంటాడు. దేవుడు మనలో ఉండాలంటే ఏం చేయాలంటే మనం ఒకరి యందు ఒకడు ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఏ మానవుడును ఎప్పుడునూ దేవుని చూచి ఉండలేదు, మనము ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచిండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణము అవుద్ది అంటాడు. దీని వలన మనము ఆయన యందు ఉన్నామని, ఆయన మన యందు ఉన్నాడని మనకి అర్థమవుద్ది. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, దీని వలన ఆయన మన యందు నిలిచి ఉన్నాడని, ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకొనుచున్నాము. ఏలైనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేశాడు. ప్రియులరా, మరి యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్న వాళ్ళలో ఎవరుంటారంట? దేవుడు ఉంటాడు, వాళ్ళలో దేవుడు ఉంటాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు మరీ కుమారుడని కాకుండా మరే కుమారుడని ఒప్పుకుంటే దేవుడు వాళ్ళలో ఉండడు. యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళలో తండ్రి అయిన దేవుడు వాళ్ళలో ఉండడు. ఇది యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయంలో పదిహేను వచనంలో యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్న వాళ్ళలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు అంటాడు. అలాగే ప్రేమ యందు నిలిచి ఉండాలంట. ప్రేమ యందు నిలిచిండు వాడు దేవుని యందు నిలిచి ఉంటాడు అనేసి అక్కడ రాయబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను ఎరిగిన వారమే నమ్ముకునుచున్నాము, దేవుడు ప్రేమ స్వరూపే ఉన్నాడు. ప్రేమ యందు నిలిచిండు వాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు అనేసి అక్కడ రాయబడింది. వారి వాక్యము వలన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన కాలంలో తండ్రికి ప్రార్థన చేస్తా ఏం చెప్తున్నంటే, వారికి వాక్యం ఇచ్చాను, వారి వాక్యము వలన నాయందు విశ్వాసం ఉంచు వారందరూ కూడా ఏకమై ఉండాలి అంటాడు. యోహాను సువార్త పదిహేడు ఇరవైలో మరియు నీవు నన్ను పంపితువని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము ప్రార్థించట్లేదు అని చెప్పి వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారికి వారి కొరకు ప్రార్థన చేస్తారు. వారికి వాక్యం ఇచ్చాను. అలాగే మనము ఏకమై ఉండాలన్నా వారు ఏకమై ఉండాలని ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. నువ్వు నాకు మహిమ ఇచ్చావు, ఆ మహిమను వారికి ఇచ్చావు. మనము ఎలాగే ఏకమై ఉన్నామో వాళ్ళు కూడా ఏకమై ఉండాలి అనే అనేసి తండ్రికి ప్రార్థన చేస్తా ఉన్నాడు యోహాను సువార్త పదిహేడు ఇరవై రెండులో. అలాగే యోహాను సువార్త పదిహేడు ఇరవై మూడులో వారి యందు నేనును నా యందు నీవును ఉండటం వలన వారు సంపూర్ణంగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితువని, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించితువని లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని అంటాడు. బైబిల్ చెప్తుంది దేహము అంటే శరీరము దేవుని ఆలయం అని. ఆ వచనాలను మనం పరిశీలన చేద్దాం. పౌలు గారు కొరింథీకి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనంలో మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమని ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక దేవుని మహింపరచండి. అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనంలో మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడని మీరు ఎరగరా అనేసి చెప్తా ఉన్నాడు. అలాగే అప్పు కొరింథీకి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఎవడైనాను దేవుని ఆలయమును పాడు చేసిన దేవుడు వారిని పాడు చేసిన. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమే ఉన్నారు. దేవుని ఆలయం పరిశుద్ధమైనది. ఈ దేహము దేవుని ఆలయం అంటారు. ఈ దేహముతో అపవిత్రమైన క్రియలు జరిగించ, పాప సంబంధమైన క్రియలు జరిగించకూడదు, శరీర సంబంధమైన క్రియలు జరిగించాలి. యేసుక్రీస్తు అక్కడ ఆత్మను శరీరాన్ని పోలుస్తూ శరీరము కేవలం నిష్ప్రయోజనము అని అని అన్నాడు కనుక దేవుడు శరీరాన్ని చూడలో ఆత్మ పరిశుద్ధంగా ఉంటే సరిపోద్ది అని అంటే శరీరం పరిశుద్ధంగా లేకపోతే ఆత్మ ఎలా పరిశుద్ధంగా ఉంటుంది? ఒకసారి ఆలోచించి, దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయము, మీరు దేవుని ఆలయము, దేవుని ఆలయము ఎప్పుడవుతారు? దేవుని వాక్యం మీలో ఉండాలి, దేవుని చిత్తాన్ని మీరు జరిగించాలి, అప్పుడు మీ దేహము దేవుని ఆలయము అవుద్ది. అలాగే పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనములో దేవుని ఆలయమునకు విగ్రహమునకు ఏం పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమే ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుదు, నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు అంటాడు. పదిహేడవ వచనం, దేవుని ఆలయమునకు విగ్రహమునకు ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయము ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుదును, నేను వారి దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. అలాగే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడను ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయముటకు వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుతున్నారు. అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనము, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములుగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధమైన యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరాలుగా కట్టబడుతున్నారు. కాబట్టి ప్రియులరా, శరీరము కేవలము నిష్ప్రయోజనముని అక్కడే ఆగిపోకుండా శరీరము కేవలము నిష్ప్రయోజనముని శరీరాన్ని దేవుని పని మీద ఉపయోగించి ఈ శరీరాన్ని దేవునికి ఆలయంగా మార్చి ఈ దేహముతో దేవుని మహిమ పరిచేటటువంటి వారంగా ఉండాలని ఆ దేవుడు మన విషయంలో కోరుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి ప్రియులారా, మనము పరలోకానికి వెళ్ళాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నేను నేను మనమై ఉన్నటువంటి ఆత్మ పరలోకానికి ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి కనుక ఈ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ ఆత్మకి ఏం కావాలి? ఈ ఆత్మకు ఏం కావాలంటే శరీరము కావాలి. కాబట్టి ఈ శరీరము ప్రయోజనమా అయినదా కాదా? నేను అనే ఆత్మ పరలోకానికి వెళ్ళటానికి నేను అనే ఆత్మకు శరీరం కావాలి కనుక ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని ఉపయోగించుకుని దేవుని చిత్తాన్ని నెరవే నెరవేరిస్తేనే మనం నేను అనే ఆత్మ పరలోకం మనం పరలోకం వెళ్ళటానికి ఉపకరించేటటువంటి ఈ శరీరము ప్రయోజనమైందా కాదా? ఇప్పుడు ఇప్పుడు ఆలోచించండి, ఇప్పుడు చెప్పండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహకరించ సహకరించని శరీరాలు నిష్ప్రయోజనమే. ఏ శరీరాలు నిష్ప్రయోజనం అంట? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహకరించినటువంటి శరీరాలు. అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్లు శరీర క్రియలు జరిగి జరిగిస్తే ఆ శరీరాలు నిష్ప్రయోజనమే. అవును, శరీర ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనము మాత్రమే కాదు, దేహము దేవుని ఆలయము కూడా. ప్రియులారా ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నించండి. యేసుక్రీస్తు శరీరము కేవలం నిష్ప్రయోజనము అని ఎందుకన్నాడంటే అక్కడ శరీరాన్ని ఆత్మని పోలుస్తూ ఉన్నాడు పోలుస్తూ ఉన్నాడు. ఈ శరీరం శరీరం కోసమే బతుకుతున్నారు, శరీరాన్ని తృప్తిపరచడానికే బతుకుతున్నారు. అయితే ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఏమైపోద్ది ఈ శరీరం అంటే మన్ను మన్ను అయిపోద్ది. మరి ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుళ్ళలోంచి వచ్చింది. ఆత్మ ఎక్కడికి వెళ్ళాలంటే పరలోకం వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలి. నిత్య జీవము, ఆత్మకు నిత్య జీవము, మరణం లేదు, నాశనం లేదు, ముగింపు లేదు, అంతం లేదు. ఎందుకంటే దేవుళ్ళలోంచి చెడిపోయింది కాబట్టి. ఆత్మకి ఏ పరిస్థితి ఉంది? పరలోక పరిస్థితి ఉంది. శరీరానికి ఏమైపోయింది? వెనుకటి వల్లే నువ్వు మన్ను అయిపోతా ఉంటాడు. నువ్వు మన్నే, వెనుక నువ్వు మన్నే, మరల మన్ను అయిపోతా ఉంటాడు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. శరీరము కేవలం నిష్ప్రయోజనము అని రాయబడి ఉంది కాబట్టి ఈ శరీరంతో దేవుడి శరీరాన్ని చూడడు కనుక శరీరంతో మనకిష్టం వచ్చినట్లు కోరికలు, ఈ లోక సంబంధమైనటువంటి శరీర క్రియలను జరిగి జరిగించే జరిగిస్తే సరిపోద్దా? ఒకసారి అది నువ్వు శరీరంతో ఈ లోక సంబంధమైన క్రియలు జరిగిస్తూ ఉంటే నువ్వైనా ఆత్మ పరిశుద్ధంగా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. సాతాను మనం మోసం చేస్తూ ఉన్నాడు. సాతాను మోసం నుండి మనం బయటికి రావాలి. బయటకు వచ్చి మరి వాని తంత్రాన్ని గుర్తించి జ్ఞానముని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదాల్ని దూ దూరముగా పారిపోవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులరా, శరీరము కేవలము నిష్ప్రయోజనమా లేక అది మీ దేహము దేవుని ఆలయమా అంటే అక్కడ యేసుక్రీస్తు చెప్పిన సందర్భం వేరు, మీరు మీరు చూపించే సందర్భం అంటే మీరు ఊహించే సందర్భం వేరు. కాబట్టి మీ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మీ దేహమును దేవుని వల్ల మీకు అనుగ్రహించబడిన మీలో ఉన్న పరిశుద్ధాత్మ కాలం మీరు ఆలయముగా ఉన్నారు. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. మేము ప్రకటించే ప్రతి మాట కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. మా YouTube channels United Bible Academy, అలాగే రెండోది సత్య సువార్త ప్రతిధ్వని, అలాగే మూడో ఛానల్ ఎన్ఆర్ఆర్ బైబిల్ క్లాసెస్, అలాగే నాలుగో ఛానల్ యూబిఏ ఆన్లైన్ బైబిల్. ఈ రకంగా నాలుగు ఉన్నాయి. కాబట్టి ఈ ఈ వాక్యాన్ని చూసిన మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దేవుని పనిలో మీరు కూడా పాలి భాగస్తులుగా ఉండండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.